Hello friends, welcome to Shyamala Ravi vlogs. ఒక్కసారి చేసి చూడండి, రుచి చూసారంటే మళ్ళా మళ్ళా ఈ విధంగానే చేస్తారు. చాలా రుచిగా చాలా బాగుంటుంది. కాకరకాయతో ఈ విధంగా చేశారంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కాయలు ఫస్ట్ బాగా వాష్ చేసేసి మనం నూనె వంకాయ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి నాలుగుగా. మనం మిరియం అంతా మిక్సీకి వేసుకునేయాలి. టమాటా, ఎర్రగడ్డ, మిరప్పొడి, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా చింతపండు, తెల్లగడ్డ అన్నీ మిక్సీకి వేసి పెట్టుకునేసి కాయలు ఫస్ట్ ఆయిల్లో వేయించుకునేయాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ ఈ కారం అంతా దానికి పెట్టేసి ఆయిల్లో వేసి వేయించేయాలి. బాగా వేగిపోయిన తర్వాత ఈ మనము నువ్వులు, పల్లీలు వేయించి పెట్టుకొని పౌడర్ చేసుకొని కాయలు బాగా ఉడికిపోయిన తర్వాత పౌడర్ వేసేసి ఒక 2 నిమిషాలు బాగా బాయిల్ చేసేసి ఆఫ్ చేసేసామంటే కొత్తిమీర వేసుకొని బాగుంటుంది. పప్పులు కొంచెం గరుగ్గానే ఉండాలి, నున్నగా ఉంటే బాగుంటుంది టేస్టీగా. కొంచెం మెదిగి మెదగకుండా ఉన్నాయంటే బాగుంటుంది రుచిగా తినేదానికి. ఇలా చేసి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి, బాగుందా లేదా అని. కొద్దిగా కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, బెల్లమైనా చక్కెర అయినా, లేదంటే అట్లే కూడా కొంచెం చేదు ఉంటే పర్వాలేదు అనుకునే వాళ్ళు తినచ్చు. ఎక్కువ చేదే ఉండదు, బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం హెల్ప్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి.